Welcome to AHK farms YouTube channel friends. నిన్న మేము తిరుమలకి వెళ్ళి వస్తూ ఉంటే నడిమధ్య దారిలో ఈ కణిత కనిపించిందండి. మొత్తం 3 కణితలు ఉన్నాయి. చాలా హెవీ సైజులో ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి.
ఏం తినలేదా?
ఆల్మోస్ట్ ఒక 350 కేజెస్ ఉండొచ్చు లైవ్ వెయిట్.
ఏం తినలేదు ఇది.
ఇది మామూలుగా మనిషిని చూసి భయపడతాయేమో అనుకున్నాం, దగ్గరికి వెళ్తే కూడా ఏం అనలేదు.
ఉంటావేమి?
ఇంకా మనం ఏమైనా తినడానికి పెడతామేమో అని ఎదురు చూస్తున్నాయి.
దా దా, కాలుకి ఏదో దెబ్బ తగిలిండదు.
బట్ నా దగ్గర అయితే అప్పుడు పెట్టడానికి ఏం లేదు, జస్ట్ వీడియో తీసుకొని వచ్చేసాను.
ఏ ఆడది. ఓ ఏమో ఎంత పెద్దది మనీ గారు.
ఎవరన్నా ఇంత పెద్ద కణితలను చూసారా ఫ్రెండ్స్ దగ్గర నుంచి? చూసుంటే కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే షేర్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్.